కృష్ణన్న గారు ఆధ్వర్యంలో ఆయన కమిటీలోనే నాకు టౌన్ ప్రెసిడెంట్ జరిగింది. నా అదృష్టం ఏంటంటే ఈ ఉద్యమం స్టార్ట్ అయ్యి ముప్పై సంవత్సరాలు అవటం, ఆ ముప్పై సంవత్సరం నన్ను టౌన్ అధ్యక్షుడిగా ఎన్నుకోవటం మన కృష్ణన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆ కమిటీకి, స్టేట్ కమిటీకి, జిల్లా కమిటీకి నాకు బాగా చాలామంది సహకరించారు. ఇక నుంచి mrps ఉద్యమానికి నా సాయశక్తుల నేను కృషి చేస్తాను. ఈ జిల్లా, ఈ టౌన్ తరపు నుంచి అందరినీ కలుపుకొని mrps వర్గీకరణ అంశంపై మా అంతా మేము ఫైట్ చేసుకుంటూ అందరినీ కలుపుకొని చేసుకుంటున్నాను. ఈ కృష్ణన్న ఆలోచన ప్రకారం మేము అందరినీ కలుపుకొని చేయడం జరిగింది. ఆయన ఆయన నిర్ణయాలకి మేము కట్టుబడి ఉంటాము, ఉల్లంఘన అసలు చెయ్యము. కృష్ణన్న ఆదేశాల ప్రకారం ఏదైతే ఉంటుందో దాని ప్రకారమే మేము ముందుకు నడుస్తామని చెప్పేసి ఈ టౌన్ అభివృద్ధికి ఎస్సీ దళిత అందరితో కలిసి వాళ్ళ సమస్యలు బాధలు ఏమైనా ఉన్నా కానీ మేము దగ్గరుండి పరిష్కరించి మాకు తెలియ మాకు చేతగాని సమయంలో కృష్ణన్న ఆదేశాల ప్రకారం ఏదైతే ఉందో ఆయన మేము ఆయన ఆదేశాలు తీసుకొని చేయటం జరుగుతుంది. మా మా మాకిచ్చిన ఈ అవకాశానికి మీడియా కృతజ్ఞ మీడియాకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మాట్లాడండి. mrps పార్టీ ఆఫీసు నిర్మిస్తాం జరుగుతుంది. అలాగే మన mrps స్తూపం ఒకటి ఇక్కడ ఒక యాభై అడుగులు అమరవీర
విజయ పతాక
విజయ పథకాన్ని చేయటం జరుగుతుంది. మేము ఇక్కడ ఒక పార్టీ ఆఫీసు మరియు జగజ్జీవన్ రావు మరియు అంబేద్కర్ పెద్ద యాభై అడుగుల స్టాచ్యూని కూడా నిర్మిస్తాం కంపల్సరీ. మేము ఆల్రెడీ ప్రజెంట్గా సైట్ కూడా తీసుకునే ఉన్నాము.
అన్న నాయకత్వం.
అన్న నాయకత్వంలో, కృష్ణ నాయకత్వంలో ఆల్రెడీ సైట్ కూడా తీసుకునే ఉన్నాము. మేము ఈ ఐదారు నెలల్లో ఈ మొత్తం కంప్లీట్ చేసి మళ్ళా మీ దృష్టికి మేము వచ్చి మేము చేసుకుంటాం. వదిలాలి.
ఆషామాషాగా ఏదో ఒక లెటర్ ప్యాడ్ ఉద్యమం కాదు, ఏదో ఆషామాషాగా ఒకరికరు పెట్టుకున్నటువంటి ఉద్యమం కాదు. దండార ఉద్యమం ముప్పై సంవత్సరాల చరిత్ర తీసుకుంటే దండార ఉద్యమంలో లాఠీ చార్జీలు, అరెస్టులు, ఆత్మహత్యలు, హత్యలు, దాడులు, ఎంతో మంది దీనికోసం ప్రాణాలు తెగించి ఊరులు ఊరులే ఈ ఉద్యమానికి సహకరించి ఎంతో ముందుకు నడిపించి మొట్టమొదట ఈ ఉద్యమాన్ని ఇంత ఉధృతంగా నడపటానికి ఏ ఉద్యమానికైనా గొప్ప నాయకుడు కావాలి, నిర్ణయాలు తీసుకునే నాయకుడు కావాలి, నిజాయితీ కలిగిన నాయకుడు కావాలి, నిబద్ధతతో నడిచే నాయుడు కావాలి నాయకుడు కావాలి, నేను నా ప్రజలకు భరోసాగా ఉన్నానని ప్రజలను నమ్మించే నాయకుడు కావాలి. ఆ నాయకుడే మాన్యశ్రీ మందకృష్ణ గారు. ఆ నాయకుడిని ఈ రోజు ప్రజలు గుండెల్లో పెట్టుకుని మోస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజు ఈ దేశంలో బీసీలకు అండగా నిలబడ్డాడు, బీసీలకు అన్యాయం అయితే ముందుకొచ్చాడు, తన mrps మాదిగ జాతిని ముందు నిలబెట్టాడు, ఎస్సీలకు అన్యాయం జరిగితే ముందుకొచ్చాడు, తన ఎస్సీలు ఎస్సీలకు అన్యాయం జరిగిన చోట, మాల సమాజానికి అన్యాయం జరిగిన చోట మాలా సమాజం అధికారులు కానీ మంత్రులు కానీ వాళ్ళ మీద దాడి చేసిన తర్వాత ఖబర్దార్ మేమంతా.